Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. గురూజీ మనసులో సాయిపల్లవి. ఎవరా గురూజీ? సాయిపల్లవి గురించి మనకు తెలుసు. గురూజీ మనసులో సాయిపల్లవి ఏంటి అనేది తెలుసుకోవాలని కదా. ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సాయిపల్లవి హీరోయిన్గా ఇక్కడ ఒప్పించడం అన్నది ఎంత కష్టంగా ఉంటుందో ఇటీవల దర్శకుడు చందు మొండేటికి రివీల్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆమెను ఒప్పించేసరికి తల ప్రాణం తోకకు వచ్చిందని కూడా చెప్పకనే చెప్పేశాడు ఆయన. ఆవిడతో ఎవరు సినిమా చేయాలనుకున్నా ఆ డైరెక్టర్ చాలా సందేహాలు నివృత్తి చేయాలని, అదంతా ఈజీ విషయం కాదని తన అనుభవాన్ని చెప్పుకొచ్చాడు. అయితే నా తర్వాత ఆమెతో ఏ డైరెక్టర్ పనిచేస్తాడో కానీ అతని పని అయిపోయినట్టుగా సరదాగా అతను వ్యాఖ్యానించారు. ప్రస్తుతం సాయిపల్లవి బాలీవుడ్లో కూడా రామాయణంలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. తెలుగులో మాత్రం ఇది వరకు కొత్త సినిమాలు ఏవి కూడా కమిట్ అవ్వలేదు. దీంతో తండేల్ తర్వాత ఏ సినిమా చేస్తుందో అనేది కూడా ఆసక్తిగా మారింది. అయితే వరుసగా ఇక్కడ ముందుంది గురూజీ త్రివిక్రమ్ అనే సమాచారం. అయితే ప్రస్తుతం త్రివిక్రమ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో ఒక పాన్ ఇండియా సినిమా చేయడానికి కథ సిద్ధం చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇది మైథాలజికల్ టచ్ ఉన్నటువంటి కథ. ఇప్పటికే మొదటి భాగం కథ సిద్ధమైంది. అయితే ఇందులో హీరోయిన్గా సాయిపల్లవి అయితే బాగుంటుందనేది కూడా గురూజీ భావిస్తున్నాడట. సినిమాలో అతడు రాసినటువంటి పాత్ర యారోగెంట్గా ఉంటుందని, ఈ రోలుకి సాయిపల్లవి పర్ఫెక్ట్గా సూట్ అవుతుందని తెలుస్తుందట. దీంతో ఆ పాత్రకు గురూజీ అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ సాయి పల్లవిని తీసుకునే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. మరి త్రివిక్రమ్ సినిమాలో హీరోయిన్గా ఆ పాత్రలో డీసెంట్గానే ఉంటుంది, కానీ హీరోయిన్ పాత్రకు వెయిట్ ఉంటుంది. స్టోరీలో భాగంగానే అతని పాత్రలు పుడుతూ ఉంటాయి కాబట్టి ఆ రకంగా ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ సాయి పల్లవిని ఒప్పించడం గురూజీకి పెద్ద విషయం కాదు. అతడు ఏ సినిమా చేసినా చాలా క్లియర్గా ఉంటాడు. పాత్రల విషయంలో ఎలాంటి గందరగోళం ఉండదు. అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమాలన్నీ కూడా ఉంటాయి. అది హిట్ ఫ్లాపులు పక్కన పెడితే అతడి వివరణలా ఉంటుంది. కాబట్టి సాయి పల్లవిని మేనేజ్ చేయడం ఆయనకి పెద్ద ప్రాబ్లం కాకపోవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. మరి గురూజీకి సాయిపల్లవి ఈ సినిమాలో వస్తే మరి సాయిపల్లవి అలాగే అల్లు అర్జున్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో వచ్చేటువంటి సినిమా ఒక బ్లాక్ బస్టర్ హిట్ కావాలని కూడా కోరుకునే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.